వస్తున్న మహిమాన్వితమైన నగరం మీనాక్షీదేవి కొలువున్న ఈ మధుర అద్భుతమైన ఆలయం. నాలుగు మాడవీధుల కూడలిలో మధుర అనే దివ్యనామంతో వెలుగొందే ఈ పుణ్యక్షేత్రం పంచమ వేదంగా కీర్తించబడే మహాభారతంలో కూడా వర్ణించబడింది. ఈ మధురా నగరం అందానికి ముఖ్య కారణం ఈ నగరానికి వన్నె తెచ్చే విధంగా ప్రవహించే వైగై నది అని చెప్పాలి. ఇరువైపులా గట్ల మీద ఉన్నటువంటి రకరకాల వృక్షాలు, మొక్కల నుండి జాలువారి తనపై రాలిన ఎన్నో రకాల పువ్వులను వాటి సువాసనలతో కలిపి సుందరంగా ముందుకు సాగిపోతుంది ఈ వైగై నది. ఈ వైగై నది గురించి తమిళ గ్రంథాలలో అద్భుతంగా వర్ణించబడింది. ఈ నది గురించి చెబుతున్నప్పుడు మరో విషయం కూడా మనకి గుర్తుకొస్తుంది. సహజంగా నదులన్నీ సముద్రంలోనే కలుస్తాయి. అయితే ఈ వైగై నది మాత్రం సముద్రంలో కలవదు. ఎందుకని ఓ కవినడిగితే ఆ కవి సమాధానం ఇలా చెప్పాడు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని దేవతలు రాక్షసులు సముద్రాన్ని చిలికినప్పుడు హాలాహలాన్ని సాగరుడు శివుడికి ఇచ్చాడన్న కోపంతో నేను సముద్రంలో కలవడమా అని భావించిందట వైగై నది. అందుచేతనే వైగై సముద్రంలో కలవదని పెద్దలు చెప్తారు. అటువంటి వైగై నది తీరాన పరమేశ్వరుడు సోమసుందరునిగా, మీనాక్షి సుందరునిగా కొలువై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. అందాల నగరమైన మధురకు నిదురించని నగరం అని కూడా మరో పేరుంది. తల్లి మీనాక్షి అనుక్షణం తన చల్లని చూపులతో సంరక్షించే అద్భుతమైన నగరం ఈ మధురై. కొన్ని వందల వేల సంవత్సరాల నుండి వస్తున్న సంస్కృతిని, ఆచారాలను, సంప్రదాయాలను ఏమాత్రం మార్పు చేయకుండా ఆచరిస్తూ సంరక్షించుకుంటూ రావడం ఈ నగరానికి చెందిన గొప్ప విశేషం. ఈ విధానాన్ని అన్ని ప్రాంతాలలో ఆచరించడం జరిగితే మన సంస్కృతి ఇలాగే చిరస్థాయిగా నిలిచి ప్రపంచంలో అందరి చేత గౌరవించబడుతుంది. నాలుగు వైపులా పెద్ద పెద్ద గోపురాలతో విశాలమైన ఆవరణలో నిర్మించబడినది శ్రీ మీనాక్షి అమ్మవారి ఆలయం. మలయధ్వజ పాండ్యుని మనోవ్యధను తొలగించేందుకు యాగగుండంలో ఉద్భవించిన పుత్రిక మధుర మీనాక్షి. తనను ఎదిరించి నిలిచేవారు లేకుండా హిమాలయాల వరకు జైత్రయాత్రను సాగించి జనరంజకంగా పరిపాలించిన మహారాణి ఆమె. బూడిద పూసుకుని పులి చర్మాన్ని నడుముకు చుట్టుకుని నాగుపాములను ఆభరణాలుగా ధరించే దేవుడని అందరూ చెప్పుకునే ముక్కంటి దైవం మీనాక్షి అమ్మవారిని పరిణయం ఆడడం చేత స్వర్ణాభరణాలు, మకుటం అన్నీ ధరించి సుందరేశ్వరునిగా వెలిగిపోతున్నాడని కీర్తిస్తూ ఎందరో కవులు వర్ణించారు స్వామివారిని. ఈ ఆలయంలోని గోపురాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి గోపురం పైన అందమైన అద్భుతమైన వేలాది శిల్పాలున్నాయి. సంవత్సరాల తరబడి ఆ శిల్పులు పడిన శ్రమకు సాక్ష్యాలుగా అవి మన కళ్ళ ఎదుట కనిపిస్తున్నాయి. అత్యంత విశాలమైన ఆవరణలో పెద్దవి చిన్నవిగా ఎన్నో గోపురాలు, విమానాలు, రకరకాల మండపాలతో విరాజిల్లుతోంది ఆలయం. పాండ్యులు, చోళులు, నాయక ప్రభువులు ఇలా ఎందరో మహారాజుల సేవతో అద్భుతంగా వెలుగొందిన ఆలయం ఈ మధుర. పరమశివుడు అరవై నాలుగు లీలలను ఇక్కడ ప్రదర్శించబడడం గొప్ప విశేషం. మణివాచకుడు అనే భక్తుని కొరకు వైగైనదని ఉద్భవింపజేయడం, ఊరిని సస్యశ్యామలం చేయడం కూడా ఈ మధురై నగరంలోనే జరిగింది. ఒక ముసలి భక్తురాలి కోసం స్వామి ఇసుక తట్టను మోసి కొరడా దెబ్బలు తిన్నది కూడా ఈ మధురా నగరంలోనే. మోసపోయిన ఒక భక్తురాలి మాటను నిజం చేయడం కోసం వృక్షాన్ని నూతిని సృష్టించింది కూడా ఈ మధురైలోనే. మరొక భక్తుని కోసం కట్టెలు కొట్టేవాడి రూపంలో వచ్చింది కూడా ఈ మధురలోనే. సకల శక్తులు ఉన్న సిద్ధుని రూపంలో వచ్చి రాతి ఏనుగు చెరుకు గడలను తినేలా చేసింది ఇక్కడే.
గాయకునిగా పోటీలో గెలిచినది నక్కీరుడు అనే కవితో వాదన చేసినది కూడా ఈ మధురై నగరంలోనే. స్వామి చేసిన అరవై నాలుగు లీలలకు సంబంధించిన ఎన్నో శిల్పాలు అద్భుతమైన కళా నైపుణ్యంతో అందంగా రాతితో చెక్కబడి ఉండడం ఇక్కడ మనం చూస్తున్నాం. గోపురాలపైనే కాదు, స్తంభాలపైన, గోడలపైన, పైకప్పు మీద ఇలా అంతటా కళా నైపుణ్యం మనకి కనిపిస్తుంది. నటరాజైన పరమేశ్వరుడు కొలువై ఉండడం చేత సకల కళలకు ఈ ఆలయం నిలయమై ఉంది. ఎన్నో బ్రహ్మాండమైన శిల్పాలు, వీరభద్రుడు, కాళికాదేవి, శుభాననుడు, అర్ధనారీశ్వరుడు ఇలా వేలాది మూర్తులు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. ఇదిగో ప్రసిద్ధి చెందిన ముక్కురుని విఘ్నేశ్వరుడు. వండియారు మారియమ్మ పుష్కరిణి తవ్వుతున్నప్పుడు బయటపడిన విగ్రహం అని చెబుతారు ఈ విగ్రహాన్ని. భారీ విగ్రహంగా గంభీరంగా మనకు దర్శనమిస్తున్నాడు ఈ గణపతి. ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటి వేరు వేరు మందిరాల్లో స్వామివారిని, అమ్మవారిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. విదేశీయుల దండయాత్ర సమయంలో మూల విరాట్టు దెబ్బతినకుండా ఉండడానికి అప్పుడు ఓ పెద్ద గోడను స్వామివారి ముందు నిర్మించారట. నలభై సంవత్సరాల తర్వాత ఆ కట్టిన గోడను కూల్చినప్పుడు లోపల దీపాలు వెలుగుతూనే ఉన్నాయట. పూలమాలలు వాడిపోకుండా తాజాగా ఉన్నాయని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. మీనాక్షీదేవికి పరమశివునికి వివాహం జరిపిస్తున్న మహావిష్ణువు, గజలక్ష్మి, ఇలా అందమైన అద్భుతమైన చిత్రాలు, శిల్పాలు. అంతేకాదు, శివలీలల దృశ్యాలను వివరించే చక్కని చిత్రాలు, దేవార పాసురాలు అనే కీర్తనలు రాసి ఉన్న శిలాఫలకాలతో కూడిన గోడలు, పైకప్పుపై కనిపించే చిత్రాలు మనం చూసి చదివి ఆస్వాదించి ఆనందించడానికి ఎన్నో ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి ఇక్కడ. రాజాలంకరణతో నిలిచి ఉన్న భంగిమలో ఇక్కడ దర్శనమిస్తున్నాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. తల్లిదండ్రులు కొలువై ఉన్న క్షేత్రంలో బిడ్డలు కూడా ఉంటేనే కదా అందం. ఎత్తైన స్తంభాలతో కూడిన పొడవైన ప్రాంగణాలు, మండపాలు వరుసగా మనకు దర్శనమిస్తున్నాయి. మీనాక్షీదేవి నిల్చుని ఉన్న భంగిమలో కుడి చేతిలో చిలుకతో దర్శనమిస్తోంది. కళలకు రాణి అయిన ఈ అమ్మవారు కూతంగి అని, మంత్రిని అని కూడా పిలువబడుతోంది అని చెప్తారు పెద్దలు. ఒక మహారాణికి ఉండే గాంభీర్యం, ఒక దయామయికి ఉండే కారుణ్యం కలిసి మిశ్రమ భావాలతో వెలిగే ముఖారవిందంతో కనిపించే మీనాక్షీదేవిని దర్శించుకుంటున్నాం ఇప్పుడు మనం. ఎర్రని గులాబీల మాలలతో అలంకరించి మీనాక్షీదేవిని పూజించినట్లయితే కళలలో గొప్ప పేరు ప్రఖ్యాతలు లభిస్తాయంటారు ఇక్కడి భక్తులు. ఈ అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలిగితే వారు జీవితంలో పొందలేనిదంటూ ఏమీ ఉండదు. ఈ దివ్య దంపతుల కొలువున్న ఈ ఆలయంలో ఎప్పుడూ జనసందోహంతో తిరునాళ్లలా ఉంటుంది. భక్తుల సముదాయం ఒకవైపు కిటకిటలాడుతుంటే పర్యాటకులుగా వచ్చే విదేశీయుల సందడి మరొక వైపు. పాండ్యరాజుల కాలంలో ఈ నగరం ఎంత సుభిక్షంగా ఉందో అదేవిధంగా ఈనాటికి కొనసాగుతుంది అంటే అందుకు మీనాక్షీదేవి అనుగ్రహమే ప్రధాన కారణం. ఇక్కడే తమిళ గ్రంథాలలో అద్భుతంగా వర్ణించబడిన స్వర్ణ తామర కొలను ఉంది. దీని గురించి ఎందరో కవులు చాలా అద్భుతంగా వర్ణిస్తూ కవితలు రాయడం, ఆనాటి మహారాజుల వద్ద నుండి వారు ఘన సన్మానాలు, కానుకలు పొందడం జరిగిందట. ప్రాచీన కాలానికి చెందినదిగా ప్రసిద్ధికెక్కిన ఎన్నో నగరాలు కనుమరుగైపోయాయి.
కానీ ఆనాటికి ఈనాటికి అదే వైభవంతో కళకళలాడే నగరంగా మధురను వెలుగొందిస్తున్న మీనాక్షి సుందరేశ్వరులు అదిగో ఊరేగింపుగా వస్తున్నారు. ఆ దంపతులే కాదు, వారి కుమారులైన విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, ఇలా అందరికీ జరుగుతున్న ఊరేగింపు ఇది. ఒక పల్లకిలో దంపతులిద్దరూ కొలువై ఉండగా వేరు వేరు పల్లకిలలో మిగిలిన వారు వెనుకరాగా నాట్య సంగీతాలతో కోలాహలంగా సాగుతోంది ఊరేగింపు. ఒక ప్రాంతం విశిష్టమైనదిగా గుర్తింపు పొందింది అంటే అందుకు మూలాధారం అక్కడ ఉన్న అద్భుత శక్తి అని అర్థం. భక్తుల మనసులో సంతోషాన్ని నింపడానికి, వారి కోరికల్ని నెరవేర్చడానికి పలు వాహనాలతో ఊరేగింపు జరుగుతుంది. భక్తుల చెంతకు వెళ్ళి అనుగ్రహించడంలోనూ స్వామివారు అమ్మవారు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు కదా. అదేవిధంగా ఈ రథోత్సవంలోనూ ఇద్దరూ కలిసే ఉన్నారు. తమిళ సాహిత్యానికి నిలయమై వెలసిల్లిన ఈ మధురా నగరంలో కొలువై ఉన్నటువంటి మీనాక్షి అమ్మవారిని, సుందరేశ్వర స్వామిని స్తుతించిన వారికి జీవితంలో ఏ లోటు ఉండదు. భక్తుల సంరక్షణ కోసమే ఆలయంలో కొలువున్న ఈ దివ్య దంపతులను మనసారా ప్రార్థించుకుందాం. మన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి.